భిక్షాటను నిషేధించినటువంటి రాష్ట్రాలు అంటే అడుక్కోవడం, భిక్షం ఎత్తడం, దాన్ని ప్రభుత్వాలు అయితే బ్యాన్ చేస్తున్నాయి. సో ఎక్కడైతే బ్యాన్ చేసినటువంటి రాష్ట్రాలలో భిక్షం ఎత్తుకోవడం నేరమే. రీసెంట్లీగా ఆంధ్రప్రదేశ్ అయితే భిక్షాటను నిషేధించిన రాష్ట్రాలలో 2025 జాబితాలో అయితే ఒక జీవో ద్వారా చేరడం జరిగింది. ఆంధ్రప్రదేశే కాక భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలలో 10కి పైగా రాష్ట్రాలలో భిక్షాటను నిషేధించిన రాష్ట్రాలలో ఉన్నాయి. అసలు ఈ భిక్షాటనను ఎందుకు నిషేధించాలి అనేది వీడియోలో క్లియర్ గా అయితే చూద్దాం. కేంద్రపాలిత ప్రాంతాలైనటువంటి ఢిల్లీ మరియు డయూ డామన్లు కూడా భిక్షాటన నిషేధించిన రాష్ట్రాలలో చేరడం జరిగింది. అసలు భిక్షాటన ఎందుకు నిషేధించాలి అనే కాన్సెప్ట్ చూసినట్లయితే, ఎవరైతే ఈ భిక్షం ఎత్తుకోవడం అనేది ఉద్దేశపూర్వకంగా నిర్ణయించుకొని ఇతరుల అంటే ఊర్లో విలేజ్ లో ఉంటాయి కదా, అక్కడ చూసుకొని నిర్మానుష్యం అంటే ఎవరు లేని ఇళ్లకు తాళం వేసినటువంటి ఇళ్లకు వాటిని దొంగలించడం, అదేవిధంగా చిన్న పిల్లలు ఎవరైతే ఉంటారో వారిని ప్రతి ఒక్క బస్ స్టాండ్ కానీ ఇతర ఏ సెంటర్లోనైనా చూడండి, చిన్న పిల్లలు ఎత్తుకొని మరీ భిక్షాటనకు వస్తున్నారు. అది ఒక సింపతిని గెయిన్ చేయనీకి. సో అలాంటి వ్యక్తులు ఎక్కడ కనిపించినా కూడా మీరైతే ప్రశ్నించేందుకు ఆస్కారం ఉంది. దాని ద్వారా చాలా వరకు కూడా ఏంటంటే పిల్లలను కూడా ఈ యొక్క భిక్షాటన అనే ఉబిలోకి దించుతున్నారు. దీనిపైన ప్రతి ఒక్క పౌరుడు స్పందించాలి. ప్రభుత్వాలు కూడా ఇలాంటి ప్రభుత్వ వ్యతిరేక చర్యలకు ఎవరైతే పాల్పడతారో వాటిపైన కఠినంగా శిక్ష ఎందుకందుకే ఈ విధంగా భిక్షాటన నిషేధం అనేటువంటి చట్టాలను అయితే తీసుకురావడం జరుగుతుంది. మరిన్ని ఇలాంటి అంశాల కోసం మన యొక్క ఛానల్ని ఫాలో కండి. అదేవిధంగా ఇతరులకు నచ్చితే మాత్రం షేర్ అయితే.